Hi, hello. Liquor brands YS Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అతిపెద్ద ఆరోపణ, అతి పెద్ద ఆరోపణ కాదు, ఒక పెద్ద ఉద్యమం తీసుకొచ్చారు కూటమికి సంబంధించిన వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ వాళ్ళు ఒక ఉద్యమమే తీసుకొచ్చారు లిక్కర్ మీద. వాళ్ళు చేసిన ప్రధానమైనటువంటి ఆరోపణలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ లిక్కర్ బ్రాండ్స్, లోకల్ బ్రాండ్స్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ బ్రాండ్స్ ఎందుకు పెట్టారు అని అంటే దానికి చాలా కారణాలు ఉండి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ బ్రాండ్స్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆయన ఒక ప్రోడక్ట్ని ఎక్కువ ఎక్కువ ప్రైస్తో అమ్మాలనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఏంటంటే, ఒక ప్రోడక్ట్ని ఎక్కువ ప్రైస్తో అమ్మాలి. ఎక్కువ ప్రైస్తో అమ్మాలి అని అంటే మీరు బ్రాండెడ్ ప్రోడక్ట్స్ తీసుకొస్తే దాని మీద ఎంఆర్పి ఉంటుంది. ఎంఆర్పి కంటే ఎక్కువగా అమ్మలేరు. జగన్ గారి ప్లాన్ ఏంటంటే, ధర ఎక్కువ పెడితే కన్జంప్షన్ తగ్గిపోయింది. కన్జంప్షన్ తగ్గిపోతే డబ్బులున్న వాళ్ళు తాగుతారు, పేదవాళ్ళు తాగరు అనేది ఆయన ఉద్దేశం. సో ఆ ఉద్దేశంతో కొంచెం లిమిటెడ్ షాప్సే పెట్టి లిమిటెడ్ టైం ఓన్లీ మామూలు ఈవినింగ్ 6-7 వరకే అమ్మాలి, ఆ తర్వాత నైట్ అమ్మకూడదని ఏజ్ రిస్ట్రిక్షన్ పెట్టి 18 ఇయర్స్ పైన వాళ్ళే మద్యం అమ్మాలి అని, కొనుక్కోవాలని ఇట్లా కొన్ని ఏజ్ రిస్ట్రిక్షన్స్ పెట్టి ప్రైస్ని ఎక్కువగా పెట్టాలి అంటే బ్రాండెడ్ ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి అమ్మలేరు. ఎందుకంటే దాని మీద ఎంఆర్పి ఉండేది. ఎంఆర్పి దాటి అమ్మితే అది క్రైమ్ అయ్యేది. కాబట్టి ఆయన లోకల్ బ్రాండ్స్ క్రియేట్ చేసి ఎక్కువ ధరకి అమ్మారు అనుకోండి, పర్పస్ అది. సరే, ఏదైనా ఆయన లోకల్ బ్రాండ్స్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ లోకల్ బ్రాండ్స్ పెట్టారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసిన అతి పెద్ద ఉద్యమం ఏంటంటే, నో టేస్ట్, టేస్ట్ లేదు, I mean quality లేదు, విషం అమ్ముతున్నాడు జగన్మోహన్ రెడ్డి, చాలామంది చనిపోయారు అని ఇట్లా ఒక పెద్ద ప్రచారం చేశారు. ఈ ప్రచారం చేశారు. మరి నాకు ఇప్పుడు వచ్చిన డౌట్ ఏంటంటే, సరే అప్పుడు ప్రచారం చేసినప్పుడు టేస్ట్ లేదు అన్నారు. టేస్ట్ లేదు అనేది ఒక పెద్ద బూత్ అది. ఎందుకంటే టేస్ట్ అనేది పర్సనల్. అది ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ తిన్నాం అనుకోండి, ఆ ఇడ్లీ టేస్ట్గా ఉందా లేదా అనేది నీ టంగని బట్టి ఉంటుంది. ఒక వ్యక్తి వ్యక్తికి మారిపోయింది. ఒకడికి నచ్చిద్ది, ఒకడికి నచ్చదు, ఒకడు బాగుందంటాడు, బాగాలేదంటాడు. ఓకే, సో అది పర్సనల్. కానీ అది కూడా ఒక కామన్ ఫ్యాక్టర్గానే వీళ్ళు ప్రమోట్ చేశారు, టేస్ట్ లేదు టేస్ట్ లేదని అది ఒక ఉద్యమం చేశారు. ఓకే, క్వాలిటీ లేదు అని ప్రచారం చేశారు. బట్ క్వాలిటీ కంట్రోల్కి ఎవడు కంప్లైంట్ చేయాలి? క్వాలిటీ లేదని ప్రచారం చేసిన క్వాలిటీ కంట్రోల్ సంస్థకి ఎవరు కంప్లైంట్ చేయాలి? అదొక పెద్ద విషయం అని చెప్పి ప్రచారం చేశారు. డ్రగ్ కంట్రోల్కి ఎవడు కంప్లైంట్ చేయాలి? విషం అమ్మితే డ్రగ్ కంట్రోల్కి చెప్పాలి కదా, ఎవరు చెప్పాల, ఊరికే ప్రచారం చేశారు. చాలామంది చనిపోయారు, ఏది తాగి చాలామంది చనిపోయారు, ప్రాణాలు తీశారన్నారు. కానీ ఆ కుటుంబ సభ్యులు ఎవడు వచ్చి బజార్కి వచ్చి చెప్పలే. TDP వాళ్ళు చెప్పారు చాలామంది చనిపోయారని. చనిపోతే మరి ఆ కుటుంబ సభ్యులు వచ్చి చెప్పాలిగా, ఇదిగోండి మా పిల్లోడు మీ మందు తాగి చచ్చిపోయాడని. ఒక్కడు కూడా రాలే, వీళ్ళు చెప్పారు. సరే, ఏదైనా సరే టేస్ట్ లేదు, క్వాలిటీ లేదు, విషం అమ్మారు, చాలామంది చనిపోయారని ఒక ఉద్యమం, ఒక ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద సక్సెస్ సాధించారు. నాకు ఇదంతా ఆలోచిస్తుంటే సాధించారు. ఇప్పుడు ఆ ఏదైతే ప్రచారం చేశారో ఆ బ్రాండులు ఇప్పుడు ఏమైనాయి అని ఒక ప్రశ్న వచ్చింది. ఇప్పుడు ఏమైనాయి? ఇప్పుడు వాళ్ళ అధికారంలో వచ్చింది జూన్, ఇది ఆగస్ట్, జూన్, జూలై, ఆగస్ట్, 2 నెలలు అయిపోయింది. ఈ 2 నెలల్లో అవే బ్రాండ్లు అమ్ముతున్నారు కదా, నాకు డౌట్ వచ్చింది. అదే బ్రాండ్లు అమ్ముతున్నారు కదా, అవే బూమ్ బూమ్ అని ఎగతాళి చేశారు. కొన్ని బ్రాండ్లు ఉన్నాయి, ఓకే, అవి ఎగతాళి చేశారు కదా. ఏదో కొన్ని బ్రాండ్ల పేర్లు చెప్పారు. Actually I don't drink even tea కూడా తాగను, టీ తాగను, మద్యం తాగను, ఓకే. అందుకే నన్ను చాలామంది నువ్వు వాటర్ తాగి ఎలా బతుకుతున్నావురా అని చాలామంది అంటుంటారు నన్ను. మరి చిన్నప్పటి నుంచి అలవాట్లేదు smoking, drinking, nothing, tea nothing, only water and అది ఏదైనా లైఫ్ అలా అయిపోతుంది. ఓకే, సో వాళ్ళు ఏదైనా సరే ఏదో బ్రాండ్ల పేర్లు చెప్పారు, ఏదో బూమ్ బూమ్ అని అది ఇది చాలా బ్రాండ్ల పేర్లు చెప్పారు. మరి ఆ బ్రాండ్లు ఇప్పుడు ఏమైనాయి? ఉన్నాయి కదా, ఇప్పుడు కూడా ఏమమ్ముతున్నారు షాపుల్లో? ఇప్పుడే షాపులో అమ్ముతున్నారు అంటే అర్థం ఏంటి? అదే టేస్ట్ లేని ప్రోడక్ట్స్ మీరు అమ్ముతున్నారనేగా, అవే క్వాలిటీ లేని ప్రోడక్ట్స్ మీరు అమ్ముతున్నారనేగా, అవే పాయిజన్ మీరు అమ్ముతున్నారనేగా. అంటే ఈ 2 నెలల్లో చాలామందిని మీరు చంపేసి ఉంటారుగా ఆ పాయిజన్ ఇచ్చి. అవే బ్రాండ్స్ ఎందుకు అమ్ముతున్నారు? ఇంకా కొత్త మద్యం పాలసీ రాలేదు కదా. కొత్త మద్యం పాలసీ వచ్చేలోపు ఇవే బ్రాండ్స్ కంటిన్యూ చేస్తున్నారు కదా. అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే లైసెన్స్ ఇచ్చాం కాబట్టి లైసెన్స్ అయిపోయిందా క్యాన్సిల్ చేయకూడదు అని అంటారు. సరే, నువ్వు లైసెన్స్ ఇచ్చావు, క్యాన్సిల్ చేయకూడదు, మరి పాయిజన్ అమ్ముతున్నారు కదా, మరి డ్రగ్ కంట్రోల్ని పంపించావా? రైట్? I mean quality లేదు కదా, క్వాలిటీ కంట్రోల్ని పంపించావా ఈ 2 నెలల్లో?
చాలామంది చనిపోయి ఉంటారు కదా, మరి మరణాలను ఆపగలిగారా ఈ 2 నెలల్లో? ఎందుకని అవే బ్రాండ్స్ కొనసాగిస్తున్నారు ఈ 2 నెలలు? మీరు మద్యం పాలసీ తెచ్చే లోపు ఈ 3 నెలలు అవే బ్రాండ్స్ అమ్మితే మీరు అదే పాయిజన్ మీరు అమ్ముతున్నారనే కదా అర్థం. అంటే అర్థం పాయిజన్ అన్నది, క్వాలిటీ లేదనేది, టేస్ట్ అనేది మొత్తం కూడా ఒక సిండికేట్గా తయారయ్యి ప్రచారం చేసి జగన్ ఓడగొట్టారు. జరిగింది అదే. ఇది ఇప్పుడు జరిగింది కాదు, ఇది గతంలో కూడా మీడియా, మద్యం, మనీ ఈ 3 చాలా ప్రమాదం. ఎలక్షన్స్లో ఈ 3 94లో ఎన్టీ రామారావు గారు సంపూర్ణ మద్య నిషేధం పెట్టారు. ఎన్టీ రామారావు గారు సంపూర్ణ, ఇక్కడ చూడండి మీడియా పాత్ర ఎలా పోషించింది అనేది ఈనాడు పేపర్. నిజంగా 94లో మద్యం సంపూర్ణ మద్యపాన నిషేధం చేసినప్పుడు ఈనాడు పేపర్కి అపోజిట్గా ఉదయం అని ఒక పేపర్ ఉండేది. ఆ ఉదయం పేపరు బాగా సర్క్యులేషన్ అవుతుంది. అప్పుడు ఈనాడుకి కాంపిటీషన్ అవుతుందేమోనని రామోజీరావు గారికి భయం వేసి ఆయన ఏం చేశాడు, ఎన్టీ రామారావు మద్యపాన నిషేధం తీసుకుంటే ఈ ఉదయం అనేటువంటి పేపర్ యొక్క ఓనరు మద్యం వ్యాపారి. ఈ మద్యంలో వచ్చిన లాభాలతో ఉదయం పేపర్ రన్ చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఉదయం పడిపోవాలంటే మద్యం వ్యాపారం పడిపోవాలి. ఈనాడు కాంపిటీషన్ రాకుండా ఉదయం పేపర్ పడిపోవాలంటే మద్యంలో లాస్ రావాలి ఆయనకి. అప్పుడే ఆయన పేపర్ రన్ చేయలేడు. ఈనాడు కాంపిటీషన్ లేకుండా పోయింది. ఏం చేశాడు ఎన్టీ రామారావు, మద్యపాన నిషేధానికి రెచ్చగొట్టేసి విపరీతంగా ప్రచారం చేశాడు ఈనాడు పేపర్లో. మద్యపాన నిషేధం చేయాల్సిందే, ఆడోళ్ళు అన్యాయం అయిపోతారు, తాడులు తెంచారు, పుస్తులు తెంచారు, రైట్, మద్యం తాగి అని చెప్పి విపరీతంగా రాశాడు ఈనాడులో. మద్యపాన నిషేధం చేశారు. ఎన్టీ రామారావు గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన అధికారం వచ్చింది. అధికారం రాగానే ఇప్పుడు ఈ సిండికేట్లు అందరూ ఏమయ్యారు, వీళ్ళకి మద్యంలో లాస్ వచ్చింది. ఆయన మద్యపాన నిషేధం చేశాడు ఎన్టీ రామారావు, సిండికేట్లకి లాస్ వచ్చేసింది. మద్యం వ్యాపారులు మొత్తం కలిసి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి, ఇదిగా మద్యపాన నిషేధం, వాళ్ళలో ఎమ్మెల్యేలు ఎంపీలు చాలామంది మద్య వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలిసి ఎన్టీ రామారావు పడగొట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసి మళ్ళీ మద్యాన్ని తీసుకొచ్చారు. ఆలోపు ఉదయం పేపర్ పడిపోయింది. ఈనాడు పేపర్ పర్పస్ సాల్వ్ అయింది. ఈ ఉదయం పేపర్ని డౌన్ చేయాలి, పర్పస్ సాల్వ్ అయింది, రైట్. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఒక్క వార్త రాయలేదు ఈనాడులో. అప్పటి వరకు మద్యపాన నిషేధం గురించి ఎపిసోడ్ల మీద రాసిన ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి మద్యపాన నిషేధం ఎత్తేసిన తర్వాత ఒక్క వార్త రాయాల వ్యతిరేకంగా. చూడండి how media acts.
ఇప్పుడు కూడా అదే జరిగిందేమో అని నా డౌట్. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి లోకల్ బ్రాండ్స్ పెట్టి తక్కువ ప్రైస్ని ఎక్కువ పెంచాలంటే తక్కువ ప్రైస్ని లోకల్ బ్రాండ్స్ పెట్టాలి. ఎందుకంటే ఎంఆర్పి మీరు బ్రాండెడ్ ప్రొడక్ట్స్ ఇస్తే ఎంఆర్పి కంటే ఎక్కువ పెట్టడానికి లేదు. సో లోకల్ బ్రాండ్స్ పెట్టి ఈయన ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నాడని వీళ్ళకి నష్టం వచ్చింది. దానికి తోడు గవర్నమెంటే డైరెక్ట్గా తీసుకొని అమ్ముతుంటే మద్యం వ్యాపారులకు నష్టం వచ్చిందని చెప్పి ఇదంతా చేశారు. No taste, no quality, no poison, చాలా మంది చనిపోయారు, అన్యాయం చేశారు, అది ఇదని మద్యం వ్యాపారులు మొత్తం కలిసి ఒక పెద్ద ఉద్యమం తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పడగొట్టారు. మద్యపానం జోలికి వెళ్ళిన వాళ్ళు ఎవరు ఏ ప్రభుత్వాన్ని ఉంచనివ్వరు. అక్కడ ఎన్టీ రామారావు ఒక ఉదాహరణ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఉదాహరణ. మద్యం సిండికేట్ తగులుకుంటే ఎవరినైనా ఓడగొడతారు అనేది ఇప్పుడు చేశారు. ఓకే సరే, ఇప్పుడు కొత్త మద్యం పాలసీ వచ్చేంతవరకు మరి అవే కంటిన్యూ చేస్తున్నారుగా, అవే బ్రాండ్లు అవే పోతున్నాయి కదా. మరి ఇప్పుడు ఈ 3 నెలల్లో పాయిజన్ కదా, ఈ 3 నెలల్లో చచ్చిపోలేదా, ఈ 3 నెలల్లో నో క్వాలిటీ పెంచలేదా? చూడండి మరి, this is how it works. ఒకటి మద్యం మీడియా, ఇక రెండోదంటే మనీ. మనీ పెట్టి విపరీతంగా కొన్నారు, ఎవరినంటే వాడిని కొన్నారు. మూడే మూడు కులాలను వదిలేశారు, మాల కులస్తుల్ని, రెడ్డుల్ని, క్రిస్టియన్స్ని. ఈ ముగ్గురిని వదిలేసి మిగతా వాళ్ళు మొత్తాన్ని కొనేశారు. వాళ్ళు ముందే అనుకున్నారు క్రిస్టియన్స్ని కొనకూడదు, రెడ్డుల్ని కొనకూడదు, మాలల్ని కొనకూడదు, మిగతా మొత్తం కొనేటారు అన్నారు. మొత్తాన్ని కొనేశారు, గెలిచేశారు. ఓకే, అంటే వాళ్ళ దృష్టిలో మాల, క్రిస్టియన్, రెడ్లు వైసీపీకి వేస్తారు, మనం డబ్బులు ఇచ్చిన వేస్తాం వాళ్ళ ఉద్దేశం అనమాట అది. ఓకే, బట్ అన్ఫార్చునేట్లీ ఈ మూడు కులాల్లో కూడా లాస్ట్ మూమెంట్లో వీళ్ళని కూడా లాగారు, లాస్ట్ మూమెంట్లో వీళ్ళని కూడా లాగేశారు ఆ పార్టీ వైపుకి. రైట్. సరే, ఇంకా అది ఇంకా ఈవీఎంస్ ఇప్పుడు ఆ ఒంగోలులో తెలిసిపోయింది కదా, ఈవీఎం మ్యానిపులేషన్ ద్వారా గెలిచారా ఓడిపోయారా అన్నది అక్కడ తెలిసిపోయింది. బ్యాలెట్ పేపర్లు కౌంట్ చేస్తే తెలిసిపోయింది, వీవీప్యాట్స్ కౌంట్ చేస్తాయి. సరే, అదే నేను ఎందుకు చెప్తానంటే ఈ మద్యం యొక్క సిండికేట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టారేమో అని నా డౌట్. బట్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని there are some myths. Jagan గారు ఓడిపోవటానికి సర్వేలు అని, సర్వేలు ఒకటి మేజర్గా నేను I feel సర్వేలు మేజర్గా ఎప్పుడైనా సరే victory is not on the sharpness of your weapon, victory is not depended on the sharpness of your weapon, but identifying the direction of your enemy's weapon. నీ విక్టరీ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మీ కత్తి ఎంత పదునుగా ఉందనేది నువ్వు చూసుకుంటాయా, భలే ఉందిరా కత్తి పదునుగా ఉందని నువ్వు అనుకుంటావు అని అనుకోండి, నువ్వు కత్తి పదును చూసుకునే లేపు వెనక ఏదో ఒక డైరెక్షన్లో వచ్చి నీ ఎనిమి కత్తేస్తాడు.
నీ కత్తి పదును మీద నీ విజయం లేదు. నీ యొక్క శత్రువు కత్తి ఏ డైరెక్షన్లో వస్తుందని ఐడెంటిఫై దాన్ని చేసే దాని మీద బట్టి మీ విజయం ఉంటుంది. ఇక్కడ ఫెయిల్ అయ్యారని అది నా ఉద్దేశం. ఓకే సరే, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి సర్వేల్లో కూడా కొద్దిగా అటు ఇటు సర్వేలు కూడా <clears throat> never ask your own people whether I'm good or bad. నా భార్యని నా పిల్లల్ని నేను మంచోడిని అని అడిగాను అనుకోండి, నేను బాధపడతానని నీ మంచోడినని చెప్తారు. నా పిల్లలు నా భార్యలు అదే కదా చెప్పేది. బయటికి వెళ్ళి ఎంత తిట్టుకోనండి, నేను లేనప్పుడు ఇంట్లో ఎంత తిట్టుకోనండి, మన ముఖాన్ని చెప్పలేరుగా. మన వాళ్ళు సర్వేలు మొత్తం కూడా వైసీపీ వాళ్ళని అడిగి పాజిటివ్ రిపోర్ట్లు ఇచ్చేసి జగన్కి సబ్మిట్ చేశారు. వైసీపీ వాళ్ళు మనం ఓడిపోతామని చెప్పరు కదా. So a survey should always be, I mean survey should be conducted on the enemy's field or competitors field, not enemy. అంటే వ్యాపారాలు ఎనిమీస్ ఉంటారు. Survey should be conducted on the your opponent's field అని ఒక సామెత ఉంది. నువ్వు సర్వే చేసేటప్పుడు నీ అపోనెంట్ని అడగాలి, నేను గెలుస్తానా లేదా అని. ఆడు చెప్తాడు నువ్వు ఎందుకు గెలవు, అపోనెంట్ చెప్తాడు నువ్వెందుకు గెలవు. అప్పుడు మీరు రెక్టిఫై చేసుకున్నారు. ఇప్పుడు మన సర్వేలు చేసిన వాళ్ళు కూడా వెళ్ళి కామన్ పబ్లిక్లో ముఖ్యంగా TDP వాళ్ళు ఏమనుకుంటున్నారు మా గురించి, మేము గెలుస్తామా లేదా అనుకుంటున్నారా అనే దాని మీద కాకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగి సర్వేలు సబ్మిట్ చేశారు. వీళ్ళంతా పోయింది అదొక చోట. సలహాదారులు అనే కాన్సెప్ట్ కూడా ఊరికే పెట్టుంటారులేండి. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఏదో ఒకటి పదవి పోస్ట్ ఇచ్చి వాళ్ళకి ఏదో ఒకటి గౌరవించాలి కాబట్టి సలహాదారులు అని పేరు పెట్టి జీతాలు ఇచ్చి ఉంటారు. I don't think వీళ్ళందరూ నిజంగా సలహాలు ఇచ్చారని నేను అనుకోవట్లే. ఓకే, అసలు సలహాదారులు అవసరం లేదు. ఇది డెమోక్రసీ. డెమోక్రసీలో ప్రజలు చెప్పింది చేయాలి. You don't go by the advisors advice, you ask the people. మీరేమనుకుంటున్నారు, మీకేం కావాలో ప్రజలను అడిగి ప్రజలను పెట్టుకోవాలంతే. అది అప్పుడే మంచి సలహాలు వస్తాయి. ప్రతివాడు ఎవడైనా సరే, నేనైనా సరే సలహా ఇస్తానంటే నా సలహా కూడా వినేటట్టుగా ఉండాలి. ఓకే, ఆ తర్వాత సరే ఏదైనా జరిగినా జరిగిపోయింది. ఇక్కడ అంత మద్యం లిక్కర్ యొక్క అంటే సడన్గా నేను ఆలోచిస్తుంటే ఈ లిక్కర్ మాఫియా ఎంత ఇంపాక్ట్ చూపించింది జగన్ మీద అనేది ఆలోచిస్తూ నాకు సడన్గా ఐడియా వస్తే నేను వీడియో పెడతాను అది. Okay, but let us hope ఒంగోలులో 12 బ్యాలెట్ బాక్సులు అంటే వీవీప్యాట్స్ కౌంట్ చేస్తారో లేదా చేస్తారని మనం చూద్దాం. ఏదో ఒకటి తెలిసిపోయింది. Thank you.